నక్షత్రములలో ఇది ఏడవ నక్షత్రం. శ్రీరామచంద్రుడు పుట్టిన నక్షత్రం. నక్షత్రం అధిపతి గణము జాతి జంతువు వృక్షము నాడి పక్షి అధిదేవత రాశి. పునర్వసు గురువు దేవవ పురుష పులి వెదురు ఆది హంస అదితి కటకం. పునర్వసు నక్షత్ర జాతకుల తారా ఫలాలు. తార నామం తారలు ఫలం. జన్మ తార పునర్వసు విశాఖ పూర్వాభద్ర శరీరశ్రమ. సంపత్తార పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర ధనలాభం. విపత్తార ఆశ్లేష జ్యేష్ఠ రేవతి కార్యహాని. సంపత్తార అశ్విని మఖ మూలక్షేమం. ప్రత్యక్తార భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ్ ప్రయత్నభంగం. సాధన తార కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ్ కార్యసిద్ధి శుభం. నైత్య తార రోహిణి హస్త శ్రవణం బంధనం. మిత్రతార మృగశిర చిత్త ధనిష్ట సుఖం. పరమమిత్ర తార ఆరుద్ర స్వాతి శతభిష సుఖం లాభం. పునర్వసు నక్షత్రము నవాంశ ఒకటి రెండు మూడో పాదము మిథున రాశి, నాలుగో పాదము కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రము గుణాగణాలు. ఇది గురు గ్రహ నక్షత్రము, దేవగణ నక్షత్రము. రాశ్యాధిపతులు బుధుడు, చంద్రుడు, అధిదేవత అదితి, పురుషజాతి. ఈ నక్షత్ర జాతకులు ఇతరుల విషయాలలో జోక్యము చేసుకోరు. అవసర సమయంలో ఇతరులను ఆదుకునే గుణము ఉంటుంది. సువర్ణము మీద ఆసక్తి ఉంటుంది. ధనుర్విద్య, తుపాకీతో కాల్చడము వంటి అలసట కలిగించే విద్యల అందు ఆసక్తి అధికము. అభిప్రాయాలు, మతలు స్పష్టముగా ఉంటాయి. పరపతి బాగా ఉంటుంది. సమాజంలో ఉన్నత వర్గానికి నాయకత్వము వహిస్తారు. పరపతి బాగా ఉపయోగపడుతుంది. పరిచయాలను కార్యసిద్ధికి ఉపయోగించుకుంటారు. స్వంత పనుల కంటే ఇతరుల పనులకు సహాయపడతారు. వివాహ జీవితములో తలెత్తిన భేదాభిప్రాయాలను ప్రాథమిక దశలోనే సర్దుబాటు చేసుకోవడము వలన ప్రయోజనము ఉంటుంది. చెప్పినదే పదే పదే చెప్పడము, అతి జాగ్రత్తలు, ఇతరులను అధికముగా నమ్మి కార్యభారము అప్పగించలేని స్థితి వీరిని పిరికివారుగా భావించే అవకాశము ఉంది. ఇవి ఈ నక్షత్రజాతకులకు సాధారణ ఫలితాలు. సువర్ణము, ఆయుర్వేదము, ఎగుమతి వ్యాపారాలు కలసి వస్తాయి. సౌకర్యవంతమైన ఉద్యోగాలలో స్థిరపడతారు. సంతానానికి సంబంధించిన క్లేశము కొంతకాలము ఇబ్బంది పెడుతుంది. సమస్యలను పరిష్కరించగలిగిన వ్యక్తిగా, వ్యక్తిత్వము కలిగిన వ్యక్తిగా, స్వయం శక్తి కలిగిన వ్యక్తిగా సమాజంలో గుర్తింపు ఉంటుంది. బాల్యము సుఖవంతముగా జరిగినా తరువాత సమస్యల వలయములో చిక్కుకుంటారు. నలభై నుండి ఏభై సంవత్సరాల తరువాత సమస్యల నుండి బయటపడి సుఖజీవితము కొనసాగించే అవకాశము ఉంది.